దేశవ్యాప్తంగా నిన్న అంటే ఇరవై నాలుగవ తారీఖు అయితే పిఎం నరేంద్ర మోడీ గారు పిఎం కిసాన్కు సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నగదును అయితే అర్హులైనటువంటి ప్రతి ఒక్కరి అకౌంట్లో జమ చేయడం జరిగింది. మరి ఒకవేళ అన్ని అర్హతలు ఉన్నా కూడా మీకు పిఎం కిసాన్కు సంబంధించినటువంటి నగదు రాలేదా? అయితే దానికి ఏం చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం ఒకసారి. అదేవిధంగా మరి మీకు డబ్బులు వచ్చినాయా రాలేదా, ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. పిఎం కిసాన్కు సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నగదు ఒకవేళ మీకు రాకపోతే ఏం చేయాలి, ఎట్లా అనే దాని గురించి ఈ వీడియోలో మనమైతే తెలుసుకుందాము. అంతకంటే ముందు మీరు కనుక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనము టాపిక్లోకి వెళ్ళిపోదాము. కేంద్ర ప్రభుత్వం అయితే అన్నదాతలను ఆర్థికంగా ఆదుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రారంభించినటువంటి పథకమే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ఈ పథకం కింద సంవత్సరానికైతే ఆరు వేల రూపాయల నగదును మూడు విడతల్లో అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో జమ చేస్తారు. ఇప్పటి వరకు మనకైతే పద్దెనిమిది విడతలుగా అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో నగదును అయితే జమ చేశారు. నిన్న పంతొమ్మిదో విడత నగదును అయితే నరేంద్ర మోడీ గారు జమ చేయడం జరిగింది. దీనికి ఈ యొక్క పంతొమ్మిదో విడత తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది అర్హులుగానైతే తేలారని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. గతంలోనైతే పదమూడు కోట్ల మంది ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఇంత ఎందుకు తగ్గారు అనేటువంటి దాని గురించి కూడా మనం ఈ వీడియోలో ఒకసారి తెలుసుకుందాము. రైతులకు గుడ్ న్యూస్, పిఎం కిసాన్ నిధులు విడుదల ఎలా చెక్ చేసుకోండి. అయితే రైతులకు గుడ్ న్యూస్, పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత నిధులను ప్రధాని నరేంద్ర మోడీ గారు అయితే విడుదల చేశారు. బీహార్లోని బగాల్పూర్లో జరిగినటువంటి కార్యక్రమంలో భాగంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద ఈ నిధులు విడుదల చేశారు. దేశంలోని తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతుల ఖాతాల్లో రెండు వేల చొప్పున మొత్తము ఇరవై రెండు వేల కోట్లు జమ చేశారు. నిన్ననైతే బీహార్లో జరిగినటువంటి ఒక మీటింగ్కు హాజరైనటువంటి పిఎం నరేంద్ర మోడీ గారు పంతొమ్మిదో విడతకు సంబంధించి డబ్బులను అయితే జమ చేశారు. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది దేశవ్యాప్తంగా అర్హులు అని చెప్పేసి అధికారులు అయితే గుర్తించడం జరిగింది. ఈ యొక్క పంతొమ్మిదో విడతకు డబ్బులను అయితే ఇరవై రెండు వేల కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం కేటాయించి అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లను అయితే జమ చేయడం జరిగింది. రైతులకు పెట్టుబడి సాయం అందించే ఆశయంతో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కేంద్ర ప్రభుత్వం అయితే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగున ప్రారంభించింది. ఏటా ఒక్కో విడత రెండు వేల చొప్పున మూడు విడతల్లో ఆరు వేలు సాయం అందిస్తుంది. పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటి వరకు పదకొండు కోట్ల మంది రైతులకు పద్దెనిమిది వాయిదాల్లో మూడు పాయింట్ నలభై ఆరు లక్షల కోట్లు అందజేసింది. కేంద్ర ప్రభుత్వం అయితే ఇప్పటికి పద్దెనిమిది విడతల్లోనైతే వేసింది. నిన్నటితోని పంతొమ్మిదో విడత కూడా అయిపోవడం జరిగింది. పంతొమ్మిది విడతల్లో టోటల్గానైతే మనకు మూడు పాయింట్ నలభై ఆరు లక్షల కోట్ల రూపాయలను అన్నదాతల అకౌంట్లో కేంద్ర ప్రభుత్వం జమ చేయడం జరిగింది.
నిన్న పంతొమ్మిదో విడత రిలీజ్ అయింది కదా, మరి ఆ డబ్బులు మనకు పడ్డాయో లేదో ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది ఒక్కసారి మనం చూద్దాము. డబ్బులు ఎలా చెక్ చేసుకోవాలి, PM కిసాన్ నిధులు మీ అకౌంట్లలో పడ్డాయా లేదా చెక్ చేసుకోవడానికి ఈ కింది వెబ్సైట్ ఏదైతే ఉందో P M Kisan dot gov dot in అనేటువంటి పోర్టల్లోకి ఓపెన్ చేసినట్లయితే మీకు నో your status అనేటువంటి ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. రిజిస్ట్రేషన్ నంబర్ నమోదు చేసి క్యాప్చర్ కోడ్ను ఎంటర్ చేయాలి. ఆ తర్వాతకి గెట్ డేటా అనేటువంటి ఆప్షన్ పైన క్లిక్ చేస్తే స్క్రీన్ పైన మీ బెనిఫిషరీ స్టేటస్ కనిపిస్తుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల అసలు మీకు ఒకవేళ మీకు మెసేజ్ ఇట్లా రాకపోతే డబ్బులు పడ్డట్టుగా ఈ విధంగా చేసుకుంటే మీకు డబ్బులు పడ్డాయో లేదో అనేది తెలుసుకోవచ్చును. అయితే కొంతమందికి అన్నదాతలకైతే PM కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులు రాకపోవడానికి గల మెయిన్ కారణం ఏంటంటే మీరు ఈ కేవైసీని అయితే పూర్తి చేసుకోకపోతే మీకు ఒక ఈ యొక్క పంతొమ్మిదో విడతకు సంబంధించినటువంటి డబ్బులు అయితే రావు. గతంలోనైతే నేను చాలాసార్లు చెప్పాను, PM కిసాన్కు డబ్బులు రావాలంటే ఈ కేవైసీ అనేటువంటి తప్పనిసరి చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం అని. కాబట్టి మీరు ఒకవేళ ఈ కేవైసీ చేయించుకున్నారా లేదా అనేటువంటి దాని గురించి అయితే ఒకసారి మీరు బ్యాంకుల్లో కానీ లేకుంటే మీ ఫోన్లో కానీ చెక్ చేసుకోండి. ఇది ఇక మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.